Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని వాగ్దానము, వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. యెహోషువ గ్రంథము మూడవ అధ్యాయం ఏడవ వచనము. దేవుడైన యెహోవా యెహోషువతో మాట్లాడుతున్నాడు. అప్పటి వరకు మోషే నాయకత్వంలో ఇశ్రాయేలీలు నలభై సంవత్సరములు నడుస్తూ వచ్చారు. మోషే ఇప్పుడు లేడు, చనిపోయాడు. యెహోషువ నాయకుడయ్యాడు. అప్పుడు మోషే మీద ఒక్కొక్కసారి తిరుగుబాటు చేసేవారు ఎన్నో తిప్పలు పెట్టారు. ఇప్పుడు ఈయన పరిస్థితి ఏమిటో, ప్రజలందరినీ ఎలా నడిపిస్తాడో అన్న ఆలోచన. వారందరిలో ఒకడు కదా. వారందరికీ ఒక చులకన భావం యెహోషువ మీద, ఇతనకు అంత సామర్థ్యం ఉందా అని. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నాడు యెహోషువ. ఏ ప్రజలైతే నిన్ను హేళనగా, చులకనగా, ఒక అల్పునిగా నిన్ను ఎంచుతున్నారో ఆ ప్రజల ముందే నిన్ను గొప్ప చేయ మొదలు పెడతాను అని దేవుడు యెహోషువతో అంటున్నాడు. వారు ఎవరో కాదు, తన సొంత జనమే. ప్రియ సహోదరుడా, సహోదరి, నీవారు కూడా ఈరోజు నిన్ను హేళనగా, చులకనగా, అల్పునిగా చూస్తున్నారని కృంగిపోవద్దు. అయితే నిన్ను నీవు పరిశుద్ధపరచుకుని ఏ మాలిన్యము నీలో లేకుండా చూసుకుంటే నిన్ను ఆయన గొప్ప చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన ఇచ్చిన ధర్మశాస్త్రాన్ని కూడా దివారాత్రులు ధ్యానించినప్పుడు ఆయన నిన్ను గొప్ప చేయడం ప్రారంభిస్తాడు. యెహోషువ దేవుడు చెప్పిన ఈ రెండు పనులు చేశాడు. అతనిని తన సొంత జనుల మధ్య గొప్ప చేయడం మనము చూస్తాము. ఉరకలు వేసుకుంటూ వచ్చే యొర్దాను నదిని ఏకరాశిగా నిలిపివేశాడు. ఎవరో ఆపినట్లుగా, ఒక గోడ కట్టినట్లుగా. వారంతా ఆ నది దాటి అవతల ఒడ్డుకు వెళ్ళిపోయారు. చూసారా ఎంత అద్భుతం! ఆనాడు మోషేకు తోడయున్న దేవుడే ఈరోజు యెహోషువాకు తోడుగా ఉన్నాడు అని ఆ జనులు యెహోషువాకు భయపడడం ప్రారంభించారు. ఆ ప్రజలే లోబడడం మనము చూస్తాం. ఈరోజు ఎవరైతే నిన్ను హేళనగా, చులకనగా చూస్తున్నారో ఆ జనుల ముందే దేవుడు నిన్ను గొప్ప చేయడం ప్రారంభం చేస్తాడు. కృంగిపోవద్దు. నీ గతం కన్నీటి గాయాలతో నిండి ఉన్న నీ భవిష్యత్తు సంతోషగానాలతో నింపబడునుగాక. ఈ దిన వాగ్దానము మీ అందరి జీవితాలలో నెరవేరాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ప్రసన్న. God bless you. Amen.